Hi guys, welcome to YVR mobiles. ఈరోజు మన YVR mobiles వచ్చేసి Oppo A78 5G, 8 GB RAM, 128 GB, brandnewcondition ఉంది, బ్లాక్ కలర్. ఇది వచ్చేసి మనకు అన్న ఈ మొబైల్ ని తీసుకొని మనకైతే ఎక్స్చేంజ్ లో Infinix Note 10, 6 GB RAM, 128 GB, 4G mobile. ఈ 4G మొబైల్ వద్దు, 4G వద్దు, మనకు 5G కావాలని చెప్పి 5Gలో వాడదామని చెప్పి మన దగ్గర వచ్చి ఎక్స్చేంజ్ లో తీసుకున్నారు. ఎంత తీసుకున్నారు అన్నని అడిగి అన్న మాటలు కనుక్కుందాము. ఆయన ఏం పేరు, మీ పేరు?
శిక్షావళి.
శిక్షావళి. ఎక్కడి నుంచి వచ్చారన్న?
తాడిపత్రి శ్రీనివాసపురం నుంచి వచ్చాము.
అన్న, ఈ అడ్రస్ ఎట్లా తెలిసిన మన దగ్గర సెకండ్ హ్యాండ్ మొబైల్ దొరుకుతాయి మీకు?
youtube ఛానల్లో చూస్తాను.
youtube లో చూస్తున్నారా? ఫాలో అవుతారా మమ్మల్ని?
ఫాలో అవుతాను.
అన్న, ఈ మొబైల్ ఎంత తీసుకున్నారా మీరు?
11.5, 11.5 వెయ్యి.
11,500. 11,500కి అయితే ఈ మొబైల్ అయితే ఇవ్వడం జరిగిందండి ఎక్స్చేంజ్ లో. ఇలా ఎవరైనా సరే ఎక్స్చేంజ్ మొబైల్, మీ మొబైల్ ఏదైనా ఎక్స్చేంజ్ చేసి వేరే సెల్ తీసుకోవాలన్నా, లేదు మీ ఏదైనా లెక్క అవసరం ఉండి సెల్ అమ్మాలన్నా, లేదు డైరెక్ట్ గా మంచి రేటుగా సెకండ్ హ్యాండ్ మొబైల్ కొనాలన్నా మనల్ని అయితే కాంటాక్ట్ చేయండి. మనల్ని కాంటాక్ట్ చేయండి. మన అడ్రస్ తెలుసు కదా ఫ్రెండ్స్, YVR mobiles, Markandeya గుడి ఎదురుగా, తాడిపత్రి, అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. Thank you, thank you all.